బీహార్లో 243 అసెంబ్లీ స్థానాలకు రెండు దశల్లో పోలింగ్ జరగనుంది. నవంబర్ 6న మొదటి దశ, నవంబర్ 11న రెండవ దశ పోలింగ్ జరుగుతుంది. అలాగే నవంబర్ 14న కౌంటింగ్ జరుగుతుంది. ఇక ఇటు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ రెండవ దశలో ఏదైతే నవంబర్ 11న బీహార్లో రెండవ దశ పోలింగ్ జరుగుతుందో ఆ రోజు ఇక్కడ జూబ్లీ హిల్స్లో కూడా పోలింగ్ జరుగుతుంది. 14న కౌంటింగ్ ఉంటుంది యథావిధిగా. సో దీనికి సంబంధించి మనతో పూర్తి విశ్లేషణ అందించడానికి జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. నమస్కారం రామ్మోహన్ రావు గారు.
రోజా గారు నమస్కారం.
సో రామ్మోహన్ రావు గారు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి డేట్స్ అయితే మొత్తానికి అనౌన్స్ చేసేసారు. ఇటు జూబ్లీ హిల్స్ అలాగే బీహార్ చాలా పరిణామాల తర్వాత మనం చూసాం. బీహార్ అనగానే ఎలక్షన్స్కి సంబంధించి ఇన్ని రోజులు కూడా జరిగినటువంటి విపక్షాలు ఏదైతే పోరాడాయో వాటికి సంబంధించి కూడా మనకి జ్ఞానేష్ కుమార్ కంప్లీట్ పిక్చర్ ఇచ్చారు. సో దేశం మొత్తం కూడా ఇటు బీహార్ ఎలక్షన్స్ వైపు చూస్తూ ఉంటే తెలంగాణ మాత్రం జూబ్లీ హిల్స్ వైపే కాన్సన్ట్రేట్ చేసినట్టుగా కనబడుతోంది. ఏంటి, ఎందుకు జూబ్లీ హిల్స్ ఇంత ఇంపార్టెన్స్ అంతరించుకుందంటారు?
అంటే ఉప ఎన్నిక కనుక రోజా గారు మీకు అట్లాగే rajnews ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ ఒకే ఒక ఉప ఎన్నిక, గతంలో మనకు కంటోన్మెంట్ ఉప ఎన్నిక వచ్చింది. అప్పుడేమో ఆ వేడి మీదనే కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ మరణించిన వారసురాలను పెట్టినా కూడా లాస్ట్ ఇయర్కి సంబంధించిన వారసురాలను పెట్టినా కూడా అక్కడ వర్కౌట్ కాలేదు. కానీ దాదాపుగా 2 ఏళ్ళు ప్రభుత్వం వచ్చి ఇంకో 2 ఏళ్ళు తక్కువ. ఈ స్థితిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రావడం అనేది చూస్తుంటే మనకు రేపు నవంబర్ అంటే ఆల్మోస్ట్ 2 ఏళ్ళు నిండుతుంది ప్రభుత్వం వచ్చి, డిసెంబర్ 7కి వచ్చింది కనుక దాన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇక్కడ 3 ముక్కల ఆట అంటే 2 ముక్కల ఆటనే అవుతుంది. బీజేపీ కొంచెం దూరంగా ఉన్నట్టు. MIM ఓట్లు ఎటువైపు పోతున్నాయో దాన్ని బట్టే ఉంటుంది. MIM మొన్నటిదాకా ఎప్పుడైతే 2023 ఎలక్షన్లో అయితే బీఆర్ఎస్ మూడోసారి గెలుస్తుందని డైరెక్ట్ గా వాళ్ళు కరాఖండిగా చెప్పిండ్రు. ఎప్పుడు కూడా తమిళనాడు రాజకీయాలు ఎట్లాగో కేంద్రం వైపు, కేంద్ర ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉన్నా, తమిళనాడులో ఏ పార్టీ అధికారంలో ఉన్నా అన్ని పార్టీలు ఎట్లా కలుస్తాయో ఇక్కడ మాత్రం అధికారం చుట్టూ MIM తిరుగుతుంది కనుక MIM ఓట్లు కీలకమని నేను అనుకుంటున్నానమ్మా. 1,15,000 ఓట్లు ఉన్నాయి, MIM ఓట్లు కీలకం. దాన్ని ఎవరు కొల్లగొడతారనే దాని మీద ఉంటుంది. మిత్రపక్షంగా కాంగ్రెస్ ను అభిమానించినా కూడా MIM ఓట్లన్నీ కూడా, ముస్లిం ఓట్లన్నీ కూడా, MIM అనదు, ముస్లిం ఓట్లన్నీ కూడా బీజేపీకి పడకపోవచ్చు, కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో చీలిపోతాయి అని అనుకుంటున్నాను. ఎవరు ఎంతవరకు చీల్చుకుంటారు దాన్ని బట్టి గెలుపోవటంలో ఆధారపడతాయి. అలాగే స్లమ్ ఏరియాస్ కూడా ఉన్న దాన్ని చూసుకుంటే అవి కూడా పెద్ద ఎత్తున ప్రభావం చూపెడతాయి. ఎందుకంటే హైడ్రా ప్రభావం స్పష్టంగా కనపడుతుంది, పేదలు ఇల్లు కూల్చేశారని చెప్పి. అన్నిటికంటే ఈ మొత్తం అంటే ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే దీన్ని లిట్మస్ టెస్ట్ అంటున్నాను నేను. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మొత్తం రాష్ట్రానికి రేపు ప్రభుత్వం వైఫల్యాలు మంచి చెడ్డ ఇవి అన్ని గమనించే ఆ జూబ్లీహిల్స్ ఓటర్లు స్పందిస్తారని అనుకుంటున్నాను. ఏమైనా సరే నెల టైం ఉంది కనుక నెలలోపు రాజకీయ పరిణామాలు ఏమైనా జరగవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ తన అభ్యర్థిని ప్రకటించింది. కాంగ్రెస్ లో ఇంకా లుకలుకలు ఉన్నాయి, చూస్తున్నాం కదా. నిన్న పొన్నం ప్రభాకర్ మీద చాలా గలమైంది ఎవరు, మన అంజన్ కుమార్ యాదవ్. ఆయన లోకల్ కాదు, లోకల్ వాళ్ళకి ఇస్తా అంటున్నా, నేను సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధి లోకల్ కాదా అనే సమస్య. అట్లాగే కొంచెం నిన్న పొన్నం ప్రభాకర్ కూడా మాట తూలిళ్ళు, దాని మీద కూడా నిన్న పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. ఇవన్నీ చూస్తే కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు కనపడుతున్నాయి. అభ్యర్థి నిర్ణయం అయిన తర్వాత కూడా ఎటువైపు ఉంటుందో తెలియదు. అందుకని ఇవాళ బీసీకే ఇవ్వాల్సిన అనివార్యమైన పరిస్థితి వాళ్ళకి వచ్చింది అనుకున్నాను నేను. ఇప్పుడు రాజిరెడ్డి చెప్పిన అన్నిటితో ఏకీభవిస్తూనే అదనంగా మన సమాచారం తీసుకోవాలంటే మనకు బీసీలకే ఈసారి ఇస్తారని అనుకుంటున్నాను. రెడ్డి ఒక ఆయన పోటీ చేస్తున్నాడు, పోటీలో ఉన్నాడు. 3 పేర్లలో రెడ్డి కూడా ఒకటి పోయింది కనుక ఆయన రాకపోవచ్చు. గతంలో కార్పొరేటర్ పనిచేశారు. ఈ నవీన్ యాదవ్ ఇంకొకరా అనేది ఒకటి ఉన్నది. నవీన్ యాదవ్కి మాత్రం ప్రెసింగ్ ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. రెండు రకాలు యాదవ్లో ఒకటి ఉన్నాయి అక్కడ. దాంతోపాటు నవీన్ యాదవ్ గతంలో MIM నుంచి పోటీ చేసినప్పుడు సెకండ్ వచ్చారు. అంటే మనకు MIM నుంచి పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ మన MIM చూసుకుంటే MIM second స్థానంలో ఉన్నది, బీజేపీ ఎక్కడ పోయింది కనుక కాంగ్రెస్ ఇంకా ఊసుకూడలేదు ఆ రోజు. కాంగ్రెస్ వాళ్ళ అధికారంలో ఉంది కనుక మరి అదే ఎవరైతే నవీన్ యాదవ్కి ఇస్తారో ఇస్తే కొంతవరకు కాంగ్రెస్ కు ప్లస్ పాయింట్ ఉంటుందని నేను అనుకున్నాను. అన్నిటికంటే సెంటిమెంట్ వర్కౌట్ అవుద్దా కాదా, అట్లాగే జూబ్లీహిల్స్ లో మరి మాగంటి గోపీనాథ్ చేసిన మంచి పనులు మరి ఆయన భార్యకు ఫ్లెచ్చింగ్ అవుతావా లేవా, ఇవన్నీ చాలా శేష ప్రశ్నలు. ఇప్పుడు రాజకీయాలలో ఎప్పుడు కూడా ఈ సోషల్ కెమిస్ట్రీ ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. ఈ నెలలో రకరకాల జిమ్మికు జరగవచ్చు అంటున్నాను నేను. ఈ రెండింటి మధ్యన ప్రధానమైన పోటీ ఉంటుంది కాంగ్రెస్ బీఆర్ఎస్. బీఆర్ఎస్ కేమో చావో రేవో తెలుసుకోవాలి ఇద్దరికి కూడా. అంటే పోయిన స్థానం మన 15 స్థానం దక్కించుకోవాలి, లేకపోతే 39 గెలిచి ఇప్పుడు 37 పడిపోతారు. ఒకటి ఆల్రెడీ పోయింది కంటోన్మెంట్, ఇంకోటి పోతే 37 పడిపోతారు. అట్లా కాకుండా ఉండాలంటే తమ స్థానం తాము దక్కించుకోవాలని బీఆర్ఎస్కి ఎంత ఉంటుందో, మరి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయినా మరి దాని మీద కూడా, మరి హైదరాబాద్ జిల్లాలో ముఖ్యంగా 24 సీట్లు ఉంటే గెలుచుకోలేకపోయినామన్నారో దాని మీద కూడా ఒక మన కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున అంటే ఇది చావరేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి. అంటే ఉప ఎన్నికల్లో గెలిపించలేరా? ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద పరీక్ష, కాంగ్రెస్ మంత్రులకు కూడా పరీక్ష అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద బీహార్ ఎన్నికలు మాత్రం ప్రకటించారు, అవి రెండు విడతలు జరుగుతున్నాయి.
అంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఉంది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేకపోతున్నారు, టోటల్ ఫ్లాప్ అయినటువంటి ప్రభుత్వము అని ఇటు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా ప్రజలకు వీళ్ళు చూసుకొని మరీ చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ గెలుపు అనేది చాలా కీలకం కాంగ్రెస్ ప్రభుత్వానికి.
నిన్న
నిజంగా ఈ సీటును కనుక కోల్పోతే వీళ్ళు ఏదైతే ఆరోపణలు విమర్శించారో అవన్నీ నిజం అనేటువంటి సూచనలు జనాల్లోకి వెళ్ళవంటారా?
ఖచ్చితంగా వెళ్తాయి. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనపడుతుంది. అందుకని పంచాయతీ ఎన్నికలను మెల్లమెల్లగా జిమ్మిక్కులు చేసుకుంటూ వాయిదా వేసే ప్రయత్నం చేశారు. నేను మొదటి నుంచి అంటున్నాను కదా వాయిదా పడితే అని, ఎల్లుండి కూడా అదే అంటున్నాను. పంచాయతీ ఎన్నికలు రాకముందే ఇది వస్తే మాత్రం జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రభావం రేపు పంచాయతీ స్థానిక ప్రభుత్వాల ఎన్నికల మీద పడుతుంది, వచ్చే ఎన్నికల మీద పడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద పరీక్ష అంటున్నాను ఇది, ఒక శీల పరీక్ష. లేకపోతే మన రేవంత్ రెడ్డికి కూడా ఆ ముఖ్యమంత్రిగా తనకు ఈ పరీక్షలు నెగ్గితేనే ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది కనుక చాలా ప్రిషియస్గా తీసుకుంటారు. డబ్బు దశకాన్ని ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టినా కూడా వ్యతిరేకత మాత్రం ఎక్కువ ఉంది అంటున్నాడు. హైదరాబాద్ ఒకటి, హైదరాబాద్ చాలా ఎఫెక్ట్ పడ్డది. రెండోది 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 హామీలు అంటున్నారు. వాటిలలో కూడా ఇప్పుడు పెన్షన్ ఉన్నాయి అనుకోండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రభావం చూపడుతుంది. 4,000 ఇస్తానా, 2,000 ఇచ్చారు, ఇప్పుడు 2,000 నడుస్తున్నాయని చెప్పి. అట్లా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ విషయంలో కూడా ముస్లింల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కనుక షాదీ ముబారక్ లక్ష కానీ కళ్యాణ లక్ష్మి కానీ 1,00,000 రూపాయల నగదు పోగా తులం బంగారం అన్నారు. తులం బంగారం 1,20,000కు వచ్చింది, 10 గ్రాములదే మనకి ఏదైతే 22 క్యారెట్లది కనుక డబుల్ ఇవ్వాల్సి వస్తుంది కనుక అది ఇవ్వలేదని, ఇట్లా మహిళలకు స్కూటీలని, మహిళలకు 2,500 రూపాయలని, ఇవన్నీ ప్రభావం చూపెడతాయి. ఆల్మోస్ట్ ఆల్ సగం మంది మహిళలు, 4 లక్షల ఓటర్లలో 1,92,000 మంది మహిళలే ఉన్నారు కనుక అందులో కనీసం అర్హులన్న 40,000 మంది ఉంటారు కదా 18 ఏళ్ళు దాటిన మహిళలు అయితే. అంటే అందరు 18 ఏళ్ళు దాటిన మహిళలే, ఒంటరి మహిళలు కానీ వాళ్ళందరూ కలిపితే మరి దాదాపుగా 1,90,000 మహిళలు ఉన్నారంటే అందులో చాలా మంది అర్హులు ఉంటారు. ఒక మిగతా అంతా సగం తీసేసిన 1,00,000 మంది మహిళలకైతే ఎగబెట్టినట్టే కదా. ఇవన్నీ ప్రభావం చూపెడతాయి. ఇప్పుడు ఒక రకంగా కాల పరీక్ష నిలబడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవకుంటే తాను మిగతా వచ్చే ఎన్నికలన్నీ హైదరాబాద్ మనకు తెలంగాణలో వచ్చే ప్రతి ఎన్నిక మీద ఈ ప్రభావం చూపెడుతుంది నేను అనుకుంటున్నాను.
అయితే జూబ్లీ హిల్స్లో జరగబోయేది ట్రయాంగిల్ ఫైట్ అని అనుకుంటున్నాం, కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా మాత్రమే ఆ ఎన్నికను చూడాలని అంటారు. ఎందుకు మరి బీజేపీ స్టాండ్ ఏంటంటారు? ఎందుకు ఈ రకంగా ఉంది?
అంటే గెలవని దానికి ఎందుకు అని అనుకుంటున్నారు ఒకటి. అటు MIM కూడా ఓట్ బ్యాంక్ బాగా ఉన్నది. గతంలో బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు ఆ నియోజకవర్గంలో, కనుక MIM ఓట్ బ్యాంక్ కూడా బాగున్నది. అంటే ఏదైతే మూడు పార్టీల మధ్యన ఉండేది కానీ MIM పోటీ చేసింది అనుకోండి, అప్పుడు మాత్రం బీజేపీకి 4 ఓట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఉన్నంతలో 4వ స్థానంలో కూడా మర్యాద ఉంటుంది అనుకుంటున్నాను. అంటే MIM పోటీ చేస్తారా లేదా అనేది కూడా ఇప్పటిదాకా తేల్చలే కదా. MIM నుంచి నిలబెట్టే ప్రయత్నం చేస్తారేమో. గతంలోనే 2వ స్థానంలో MIM వచ్చింది కదా నవీన్ యాదవ్ నిలబెట్టినప్పుడు, అంటే బీఆర్ఎస్ వ్యతిరేకంగా. అట్లా అంటే పెద్దగా ఓట్లు పెద్ద ఎత్తున ఇద్దరి మధ్య తెలుసుకున్నారు. 2వ స్థానంలో MIM ఉందంటే కనుక MIM ఎందుకు విడిచిపెడితే ఇటువంటి సీట్ను? ఒక్కటే రేవంత్ రెడ్డి పిలిచి మీకు వాళ్ళ మన MIM కావాల్సిన రకరకాల పనులు చేసి పెడతానడమో, లేకపోతే మీకు కొన్ని రాయితీలు ఇస్తామనడమో చేసి పొత్తుతో చేస్తామనుకున్నప్పుడు MIM మాకు మద్దతు ఇవ్వమని చెప్పొచ్చు, అడగొచ్చు, కానీ అడగలేదు అంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా MIM నిర్ణయాన్ని బట్టే ఇప్పుడు ఎవరికి ఆ ముస్లిం ఓట్లు పోతాయి అనే దాని మీద నిర్ణయం అవుతుంది. సెక్యులర్ పార్టీస్ రెండు కనుక బీజేపీకి అయితే పోయే అవకాశం లేదు కనుక బీజేపీ వెనక ముందు ఆడుతుందని నేను అనుకుంటున్నాను. ఎవరినో ఒక నిలబెడతారు, మొత్తం నిలబెట్టకుండా చేతులు ఎత్తేయరు కానీ నిలబెడతారు. డిపాజిట్ దక్కదా దక్కదా అనేది ఆలోచించాలి అక్కడ.
బీజేపీకి.
ఎస్. సో రామ్మోహన్ గారు, ఒకసారి బీహార్ వెళ్దాం. బీహార్ ఎలక్షన్స్ చూస్తే కనుక 22 ఏళ్ల తర్వాత ఈ బీహార్ ఓటర్ల జాబితాను పూర్తి స్థాయిలో సంస్కరణ జరిగింది అని చెప్పేసి సిఈసి అనౌన్స్ చేశారు. అంటే మొన్నటి వరకు ఈ ఓటర్ల అవకతవకలు, లిస్ట్లో ఉన్నటువంటి అవకతవకలు, ఇవన్నీ వీటి తర్వాత ఫ్రెష్గా జరుగుతున్నటువంటి ఇప్పుడు ఈ ఎలక్షన్స్ని ఏ రకంగా చూడాలి అని అంటారు?
బీహార్ ఎలక్షన్లలో ఇప్పటి వరకు 2 సార్లు కూడా 2020 అంతకుముందు 2015లో కూడా ఆల్మోస్ట్ ఆల్ సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డట్టు లెక్క. ఎందుకంటే ఏ పార్టీకి కూడా 100 సీట్లు రాలేదు ఎవరికి కూడా. 2015 చూసినా 2020లో చూసినా కూడా మనం 2020లో అయితే బీజేపీకి ఒక సీట్ ఎక్కువన్నా సరే, మన బీజేపీ కంటే ఆర్జేడీకి ఒకటే సీట్ ఎక్కువన్నా సరే వాళ్ళు అధికారంలో రాలేకపోయినారు. మొదలేమో ఆర్జేడీ నితీష్ కుమార్ కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేశారు, 2 ఏళ్ళు ఇసుకపోయింది అది. మళ్ళీ ఇప్పుడు బీజేపీ ఆర్జేడీ, మన బీజేపీ మన జేడీయూ కలిసి ఇవాళ ప్రభుత్వంలో ఉన్నారు, నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమి కలిపి ఉన్నారు. కానీ ఈ పరిస్థితి చూసుకుంటే ఈసారైనా మరి బీహార్లో సంకీర్ణ ప్రభుత్వాల యుగం పోయి మరి ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పడుతుందా అంటే నాకు ఇప్పటికీ నమ్మకం లేదు. 100 సీట్లు ఏది దాటుతుందో అది పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి అవుతారు. ఈసారి నితీష్ కుమార్ ముఖ్యమంత్రి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. గతంలో సేమ్ మనకు ఒరిస్సాలో జేడీయూ మనకు మన ఎవరైతే జనతాదళ్, బిజు జనతాదళ్ బీజేడీ అభ్యర్థిగా ఉండే నవీన్ పట్నాయక్ గారిని 5 సార్లు ముఖ్యమంత్రిగా ఉంటే కూడా ఆరోసారికి వచ్చేవరకల్లా బీజేపీతో స్నేహం చేసిన ఎవరు కూడా మర్రి చెట్టు కింద నీళ్ళలాగా ఎవరు కూడా ఎదగలే కనుక అక్కడ నవీన్ పట్నాయక్ ఎట్లా పోయిండో ఇవాళ ఈసారి మనకు నితీష్ కుమార్ పక్కన నెడతారని నేను అనుకుంటున్నాను. ఈసారి బీజేపీ ముఖ్యమంత్రి వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇండియా కూటమిలో కేవలం 70 సీట్లు ఇస్తే 19 మాత్రమే గెలుచుకుంది పోయినసారి ఏది కాంగ్రెస్ పార్టీ. అటువంటిప్పుడు మీకు ఇన్ని సీట్లు ఎందుకు, మీకు 40-50 సరిపోతాయని ఇప్పుడు ఎవరైతే ఆర్జేడీ తేజస్వి యాదవ్ అంటున్నాడు. అసలు మొదలు అన్ని సీట్లకు మేమే పోటీ చేస్తామన్నారు. ఏమైనా మర్యాదగా పొత్తు కుదుర్చుకుంటే 243 సీట్లలో మీది 43నే ప్రతిపక్షాలకు ఇచ్చేసి 200 సీట్లకు పైగా మేమే చేస్తామని ఆర్జేడీ తయారైంది. అటువంటిప్పుడు కాంగ్రెస్కి ఆ మర్యాద లేకుండా కూటమిలో చిన్న పార్టీగా ఉండి ఎక్కువ సీట్లు తీసుకొని తక్కువ సీట్లు గెలుచుకునే పరిస్థితి కాకుండా వాళ్ళకి ఇప్పుడు ఏదైతే తేజస్వి యాదవ్ రూపంలో ఒక ఛాలెంజ్ ఉన్నది. బీజేపీ బలంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే అసలు బీజేపీ కొన్ని అవకాశాలు ఎలక్షన్ కమిషన్ కూడా ఇచ్చింది అంటున్నాను. ఎన్డీఏ కూటమికి నేను మొదటి నుంచి ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని విమర్శిస్తుంది ఏంటంటే ఇన్ని రోజులు ఎందుకు ఆగారు, నిన్న కాక మొన్న 10 లక్షల మన 75 లక్షల మందికి 10,000 రూపాయలు చొప్పున ఎన్నికల తాయిలో ఒక ఎన్నికల లంచం అంటున్నాను ప్రకటించేదాకా ఎలక్షన్ కమిషన్ చోద్యం చూసింది కదా. నిన్నటికి నిన్న పోయి వచ్చిన తర్వాత ఎలక్షన్ ఇప్పటిదాకా అంటే జస్ట్ 45 రోజుల ముందే ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించడం, 30 రోజుల్లో పూర్తిగా ఎలక్షన్ అంతా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తుందంటే ఒక రకంగా ఎలక్షన్ కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి ఎన్డీఏ కూటమికి కొన్ని అవకాశాలు ఇచ్చింది అంటున్నాను. నిన్న సువిధ, ఇది మొత్తం యువత సువిధ కింద ఒక పథకం కొత్తది ప్రారంభించారు కదా. ఇటువంటి కొత్త పథకాలు ప్రారంభించే క్రమంలో ముఖ్యంగా ఎన్నికల తాయిలం, ఎన్నికల లంచం ఇచ్చే క్రమంలో 10,000 రూపాయల చొప్పున 75 లక్షల మంది మహిళలకు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారంటే ఈసీఐ వైఫల్యం అంటున్నాను. ఈసీఐ మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. కానీ ఓటు చోరీ అన్న ఆరోపణ నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా మంచో చెడ్డో 2003 తర్వాత మీరు అన్నారు కదా రోజా గారు, 2003 తర్వాత ఎలక్షన్లు రోల్ ప్రక్షాళన కావాలా లేదా అంటే మొన్నటిదాకా ఇవాళ ఓటు పవిత్రం అయిపోయింది, పవిత్రంగా మార్చేసినామని నేను జ్ఞానేష్ కుమార్ అంటే నేను విమర్శించిన. అంటే నిన్నటిదాకా ఉన్న లిస్ట్ అంతా అపవిత్రమైన లిస్టా కాదు కదా, ఓటర్ లిస్టు పవిత్రం చేసినాం అంటున్నారు. నిన్నటిదాకా ఉన్న లిస్ట్ అపవిత్రమైంది అన్నట్టు ఒప్పుకున్నట్టే కదా. ఏదైనా సరే మొత్తం మీద 43 లక్షల మంది ఓటర్లు తీసేశారు, 23 లక్షల మంది చేరారు. మొత్తం మీద 7,43,000 మంది ఓటర్లు ఉన్నారు ఇవాళ. దానిలో ఈ 7,43,000 మందిలో 7,43,00,000 మందిలో కనీసం 5-6 కోట్ల కంటే ఎక్కువ పడకపోవచ్చు అంటున్నాను. ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు ఎక్కువ పడతాయి కానీ పట్టణ ప్రాంతాల్లో అప్పుడైనా ఇప్పుడైనా తక్కువ పడుతున్నాయి. ఇట్లా చూస్తుంటే బీహార్ ఎన్నికల్లో రెండు కూటముల మధ్య పోటీ కానీ ముఖ్యంగా ఆర్జేడీకి ఇటు పోతే మనకు బీజేపీకి మధ్యనే ప్రధానమైన పోటీ ఉంటది. వీళ్ళిద్దరు కూడా ఏది 100 తెలుసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ముఖ్యమంత్రి వాడే అవకాశం ఉన్నది. ఈసారి బీహార్లో నితీష్ కుమార్ ప్రభ కూడా బాగా తక్కువైంది. అంటే ఆయన కూటములు మారడం, మళ్ళీ మారడం ప్రతిజ్ఞ చేయడం కానీ చూస్తుంటే ఆయన వయసు కూడా అయిపోయింది. నితీష్ కుమార్ 44 సీట్లతోనే వచ్చి ముఖ్యమంత్రి కాగలిగాడు. అంతకుముందు 2015 కూడా అంతేగా, అంటే తక్కువ సీట్లు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అవుతున్నారనే మాట వస్తున్నది. ఈసారి బీజేపీ గట్టిగా నితీష్ కుమార్ సహకారం ఎంత ఉన్నా తీసుకున్నా కూడా తాము ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేసుకోవడానికి బీజేపీ పార్టీ నుంచి ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు అనుకుంటున్నాను. ఈసారి కూడా నాకు అనిపిస్తుంది ఈ సంకీర్ణ ప్రభుత్వమే వస్తుంది అనుకుంటున్నాను. తక్కువ సీట్లతోనే ఎవరు కొంచెం
అయితే ఎక్కువగా ఈసారి బీహార్ ఎలక్షన్స్లో కీలక ప్రభావం చూపేటువంటి ఓటర్ వర్గాలు ఏమంటారు?
కులాల ప్రభావం బాగా ఉంది బీహార్లో ఒకటి. రెండోది ఏమందంటే ముస్లింలు కూడా బాగానే ప్రభావం చూపెడుతున్నారు. ఎందుకంటే గతంలో కూడా MIM 5 సీట్లు గెలుచుకుంది 2015లో చూసుకుంటే 5 సీట్లు గెలుచుకుంది. సరే వాళ్ళు మారింది అయిపోయింది. 2019కి వచ్చినప్పుడు ఒకటే సీటుకు వచ్చింది వాళ్ళు MIM. అంటే ఓటర్లు పోలరైజేషన్లో బీజేపీకి MIM సహకరించిందని 2015లో విమర్శ ఎదుర్కొన్నది. మరి 2020కి వచ్చే వరకల్లా కూడా ఆల్మోస్ట్ ఆల్ MIM పూర్తిగా వీక్ అయిపోయి బీజేపీకి సహకరించిందనే మాట కూడా వస్తున్నది. కనుక ముస్లిం వర్గాల ఓట్లు అట్లాగే బలహీన వర్గాలు ఏది వెనుకబడిన వర్గాలు ఉన్నారు వాళ్ళందరి ఓట్లు బాగా ప్రభావం చూపెడతాయి. మొత్తం రాష్ట్రం అంతా ఈ రెండే. కాకపోతే బలహీన వర్గాల ఓట్లన్నీ కూడా ఏ పార్టీకి ఆ పార్టీ చీల్చుకుంటున్నారు చూస్తున్నా. ఇక బీజేపీకి ఉన్న అగ్రవర్ణాల ఓట్లు, అట్లాగే ఇంకా మిశ్రాలు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు అక్కడ ఎక్కువనే. ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్లో ఎక్కువ మంది ఉన్నారు. ఇట్లా చూసుకుంటే ఈ మూడు వర్గాలు అంటే అగ్రవర్ణాలు లేకపోతే కొంచెం భావజాలం హిందుత్వ భావజాలం ఉన్న ఓట్లన్నీ బీజేపీ పడుతున్నాయి. ఇటు సెక్యులర్ ఓట్లు మాత్రం సెక్యులర్ అనుకుంటున్న ఓట్లు ముస్లింలు కావచ్చు, సెక్యులర్ ఓట్లు కానీ ఈ రెండు పార్టీలు పంచుకుంటున్నాయి. అంటే నితీష్ కుమార్ పార్టీ అట్లాగే ఇటు పక్కన ఆర్జేడీ రెండు పంచుకుంటాయి. కాంగ్రెస్ ఆటలో అరటి పండులాగా మారుతుందా, ఆ 19 సీట్లను దక్కించుకుంటుందా పోయినసారి ఇప్పటిదాకా ఇప్పుడు ప్రస్తుత అసెంబ్లీలో ఉన్న 19 సీట్లు దక్కించుకుంటుందా లేదా అంటే ఇండి కుటుంబంలో లోకల్ గొడవలు బాగున్నాయి. గతంలో 2020 ఎలక్షన్లలో ఆమ్ ఆద్మీ పార్టీ సహకరించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు ఈసారి మాకు ఎవరికి వారు ఏమైనా తీరే అంటుంది. మన ఢిల్లీ ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ 1-2% ఓట్లున్నా కూడా ఆ ఓట్లు కూడా మరి వీళ్ళకి నష్టం కలిగిస్తే కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగిస్తా ఉంటారు, ఇండి కుటుంబం నష్టం కలుగుతుంది అంటున్నారు. కేంద్రంలో జాతీయ స్థాయిలో పొత్తు కుదుర్చుకున్నాం మేము, కానీ రాష్ట్ర స్థాయిలో లేదు, రాష్ట్రాల్లో ఇండి కూటమే అసలు లేదు అని చెప్పి ఇటు పక్క ఆమ్ ఆద్మీ పార్టీ అంటుంది. అట్లాగే మమతా బెనర్జీ కూడా, ఇది మనకు తృణమూల్ కాంగ్రెస్ కూడా మరి ఇక్కడ వేరుగా పోటీ చేస్తామన్నది. ఒకవేళ అందరూ బతిమిలాడితే తూతు మంత్రంగా వచ్చిపోతుండొచ్చు ప్రచారానికి, కానీ ఇండి కూటమిలో కాంగ్రెస్ కు మద్దతు చేసే అవకాశం అయితే లేదనుకుంటున్నాను మమతా బెనర్జీ కూడా. మరి ఇద్దరు మంచి మిత్రులు, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఓటర్లను ప్రభావితం చేసే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి కానీ, ఇట్లాగే తృణమూల్ కాంగ్రెస్ కానీ, ఇటు పక్కన ఆమ్ ఆద్మీ పార్టీ రెండు కూడా ఇండి కూటమికి దూరంగా ఉంటాయి అనే ఒక మాట వచ్చినప్పుడు ఇండి కూటమి వీక్ అయినట్టే కదా.
యా
కనుక ఒకసారి చివరిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నా అనే మాట కూడా నితీష్ కుమార్ అంటున్నాడు. కనుక ఈ ఓటు చోరీ ప్రచారం ఎంతవరకు పనిచేస్తుంది? ఇప్పుడు రాహుల్ గాంధీ చేసింది అదే, ఓటు చోరీ ప్రచారం బాగా చేసిండు, కానీ అది తుస్సుమన్నది నేను అనుకుంటున్నాను. ఓటు చోరీ ప్రచారం ఎంత చేసినా కూడా మళ్ళీ సవరణలకు ఇచ్చిండ్రు, మళ్ళీ కొందరు కొత్త ఓటర్లు చేర్చుకోవడానికి ఇచ్చిండ్రు, చివరికి చచ్చిపోయిన ఓట్లు, వలసలు పోయిన ఓట్లు ఇవే తీసేసినామని ఎలక్షన్ కమిషన్ ప్రవర్తిస్తుంది. ఎలక్షన్ కమిషన్ సూటిగా రాహుల్ గాంధీకి సమాధానం చెప్పింది. కనుక ఇప్పుడు ఆ ఓటు చోరీ అంశం పోయినట్టే లెక్క.
అంతే
ఇప్పుడు సెక్యులర్ నాన్ సెక్యులర్ మధ్య ఓట్ల మధ్యనే ఒక పోటీ నెలకొన్నది, ఇండి కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి.
సార్. ఈసారి
నాకైతే అనిపిస్తుంది ఎన్డీఏ కూటమికి కొంతవరకు మద్దతు ఉండొచ్చు.
ప్రశాంత్ కిషోర్ పార్టీ జన్ సురాజ్ ఈసారి ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ ప్రభావం ఏమైనా ఉంటుందంటారా? ఇన్ కేసు ఉంటే అది ఎన్డీఏకా లేకపోతే ఎన్డీ కూటమికి ఎవరికి మైనస్ ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
పెద్దగా ప్రశాంత్ కిషోర్ ప్రభావం పెద్దగా ఉండదు అనుకుంటున్నాను. ఈ మధ్యనే రేవంత్ రెడ్డి మీద అవాకులు చవాకులు వేయండు, మీ పరువు ఓడిస్తాం, 3 సంవత్సరాల తర్వాత ఏం చేస్తాను అంటున్నాడు. కానీ అక్కడ ప్రభావం ఉండదు. 2020లో పోటీ చేసిండు కదా, ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టలే, 2020కే పార్టీ పెట్టిండు, పార్టీ విఫలమైంది, ఓటు షేర్లు ఒక్కటి కూడా సీటు సంపాదించుకోలేకపోయిండు, బయటకు వెళ్ళిపోయి మళ్ళీ నేను ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తాను రకరకాల వాళ్ళ దగ్గర పోయిండు, తెలంగాణ కూడా వచ్చిండు, kcr చీత్కరించబడి వెళ్ళిపోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డితో గొడవ పెట్టుకుంటున్నాడు ఆయన. ఆయన పాత్ర పెద్దగా ఉండదు, ఆటలో అరటి పండులా కూడా ఉండడు అనుకుంటున్నాను నేను. ఒక సీటు కూడా రాదు. కానీ ఓట్ల చీలిక మీరు అన్న దాని ప్రభావం ఉంటే 1%, 6%, 2% ఏమైనా ఓట్లు ఉంటే ఓట్ల చీలిక వల్ల మాత్రం సెక్యులర్ పార్టీలకే నష్టం చేస్తారు, బీజేపీ లాభం అవుతుంది. ప్రశాంత్ కిషోర్ ఏ పని చేసినా అది కాంగ్రెస్ కో ఆర్జేడీకో నష్టం కలిగిస్తారు తప్ప ఇటు పక్క బీజేపీకి నష్టం అయితే కలిగించడు. ఈ మైనస్ అయితే అంటే సెక్యులర్ పార్టీ ఓట్లు మైనస్ అవుతే ఆ 1-2% ఓట్లు కూడా బీజేపీకి లాభం ప్లస్ అవుతాయి. ఇటు మైనస్ అయితే అది ప్లస్ అయినట్టే కదా, అది ఏమైనా చేయొచ్చు. కానీ అంత సీన్ కూడా ఇప్పుడు లేదనుకుంటున్నాను. ప్రశాంత్ కిషోర్ మంచి ఆటగాడు కాదు కదా, ఎప్పుడు కూడా ఎప్పుడు చెప్తుంటాను రోజా గారు, మనకు మంచి కోచ్ ఎప్పుడు ఆటగాడు కాలేడు కదా. నాకు ఎల్ఎల్బి చదువు చెప్పిన ఆయన లాయర్గా ఎప్పుడు ప్రాక్టీస్ చేయలేదు జీవితంలో కూడా, చదువు చెప్పండి. అట్లాగే మెడిసిన్లో చదువు చెప్పి ఆయన మంచి డాక్టర్ కాలేడు. ఇది అంతే. ఒక మంచి క్రికెటర్ని తయారు చేసిన కోచ్ ఎప్పుడు కూడా మంచి బ్యాట్స్మెన్ బౌలర్ కాలేడు కదా. మెలకువలు నేర్పుతాడు. అది కూడా పోయింది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ యుగం ముగిసింది అంటున్నాను. అంటే ఒక దేశంలో గెలిచే పార్టీ దిక్కే ప్రశాంత్ కిషోర్ ఉంటాడనే అపవాదం మీద ఆయన మీద ఉన్నది. ఆయన ఈ రాజకీయానికి అంటే వ్యూహకర్తగానన్నా పూర్తిగా ఫిక్స్ అయ్యేది ఉండే, ఒక రాజకీయవేత్తగానే ఉండేది. ఈ రెండింటి మధ్యన రెండు పడవల మీద కాలు పెట్టడం వల్ల కూడా గత 5 ఏళ్ళుగా బాగా డిఫేమ్ అయింది. ఆయన డిఫేమ్ కావడం వల్లనే మళ్ళీ నేను ఉన్నానని చెప్పుకోవడం కోసమే ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేసిన, బీహార్ ప్రజలను అవమానించిన అన్నా కూడా బీహార్ ప్రజలందరికీ గుత్త సొత్తు కాదు కదా ఆయన అయితే, గుత్త బీహార్ ప్రజలందరికీ ప్రతినిధి కూడా కాదు ఆయన. కనుక ఆయన రకరకాల మాటలు అంటాడు. చివరికి ఆయన ఏమాత్రం 10 ఓట్లు తీసుకున్నా ఆ 10 ఓట్లు సెక్యులర్ పార్టీలకే నష్టం అవుతుంది, ఇండి కూటమి నష్టం అవుతుంది.
అలాగే యూత్ ఓటర్స్ అలాగే మహిళా ఓటర్లు ఏ వైపు మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంటుందంటారు?
మంచి ప్రశ్న. చాలా మంది యూత్ ఓటర్స్ ఈ మధ్య వచ్చింది. 18 ఏళ్ళు నిన్న వాళ్ళు దాదాపు 60-70 లక్షల మంది కొత్త ఓటర్లుగా నమోదయ్యారు. వాళ్ళందరూ యూత్ ఓటర్స్, అంటే వాళ్ళు ఫస్ట్ టైం ఓటేస్తున్నారు. దీనిలో ఫస్ట్ టైం ఓటేసే వాళ్ళకు రెండు రకాల భావజాలు ఉన్నాయి. ఒకటేమో అక్కడ కులాల కుమ్మలాట ఉంది కనుక కులాలకు అతీతంగా ఓట్లేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా మా కులం మమ్మల్ని ఏం పట్టించుకుంది అనే ఒక ఆవేదన, మనకు మన ఓ రకంగా మన ఆక్రోశం ఉన్నదని నేను యువతలో. యువత ఇప్పుడు ఆలోచన చేసి అయితే ఎన్డీఏ కూటమికి వేద్దామా లేకుంటే ఇండి కూటమికి వేద్దామా అనే నిర్ణయంలో మొట్టమొదటిసారి రేట్లు ఉన్నాయి. వీళ్ళ ప్రభావం మాత్రం బాగా ఉంటది. ఇంకోటి మళ్ళీ యూత్లో కూడా మహిళా ఓటర్ల ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. దాంతోపాటు ఏంటంటే చాలా మంది టెక్నికల్గా ఎదిగింది కూడా. వాళ్ళ ఎన్నికలలో ఒక 17 అంశాలు కొత్తవి ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అందులో మనకు ఓటర్ అవేర్నెస్ బాగా ఉన్నది, అట్లాగే కలర్ ఫొటోస్ పెడుతున్నారు, మళ్ళీ వీవీప్యాట్స్ కూడా అవి లెక్క పెడతా అంటున్నారు. అంటే ఆధునికత సంతరించుకునే ఎలక్షన్లలో 2020కి 2025కు చాలా మార్పులు వస్తున్నాయి. ఈ మార్పులు యూత్ను బాగా ఆకర్షిస్తాయి. అంటే వాళ్ళ వెబ్ కాస్టింగ్ ఒకటి ఉన్నది. తర్వాత మనకు ఇంట్లో మనకు ఎలక్షన్ ప్రాసెస్ అంతా కొత్త ఓటర్స్ బాగా ఉపయోగించుకుంటారు అనుకుంటున్నాను నేను. ఇది పోలింగ్ బూత్ తెలుసుకోవడం కానీ అవన్నీ కూడా అంతే వెనుకబాటుతనం బీహార్లో రెండు ఉన్నది. ఒకటేమో ఇటు యూత్ పెరిగిండ్రు, చదువుకున్న వాళ్ళు పెరిగిండ్రు, ఇది ఒకటి ఉన్నది. రెండోది కూడా మనకు అంత వెనుకబడతనం, అంత గ్రామాల పరిస్థితి అంతకంటే అధ్వానంగా ఉంది. చాలా మంది వలస ఓటర్లు కూడా ఇప్పుడు ఈ బీహార్ ఎన్నికల్లో ప్రభావం చూపెడతారు అనుకుంటున్నాను నేను. చాలా మంది వలస ఓటర్లు మనకు తెలంగాణతో సహా చాలా మంది బతుకు తెరువు కోసం దక్షిణ భారతదేశానికి వస్తున్నారు.
అవును,
అంటే బెంగళూరులో మన 2-3 ఏళ్ళు ఉంటే చూశాను, చాలా మంది బీహారీలు చిన్న చిన్న పనులు చేసుకుంటూ అక్కడ బతుకుతున్నారు. వీళ్ళందరినీ తరలించడం కూడా రాజకీయ పార్టీలకు ఒక పెద్ద కష్టం, ఛాలెంజ్ అంటున్నాను. ఎందుకంటే ఏదో పక్క రాష్ట్రం పోయిండ్రు, ఓ 200 రూపాయలు 300 రూపాయలు బస్ ఛార్జీలు పెట్టి వస్తారని కాదు, కానీ వీళ్ళందరికీ ట్రైన్స్ బుక్ చేయాలి, వీళ్ళందరినీ రప్పించాలి. వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి మరి మద్యము, మాంసము, అలాగే డబ్బులు ఇవ్వాలి, ఇవన్నీ కష్టతరం కనుక మరి వలస ఓటర్లు ఎంతవరకు ప్రభావితం అవుతారో కూడా చెప్పలేం. వలస ఓటర్లను ప్రభావితం చేసే క్రమంలోనే ఓటర్ల తరలింపు కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది అనుకుంటున్నాను. అది దాదాపుగా ఇప్పుడు 7,40,000 మంది ఓటర్లలో చాలా వరకు మనం తొలగించబడ్డా కూడా ఇంకొక 40 లక్షల మంది ఓటర్ల వరకు మన వేరే రాష్ట్రాల్లో ఉంటున్నారు. దానికి మంచి ఉదాహరణ చెప్పాలంటే మన కరోనా కష్టకాలంలో ఇక్కడి నుంచి నడుచుకుంటూ పోయిన వాళ్ళలో బీహార్లో ఎక్కువ మంది తెలంగాణ నుంచి చూస్తున్నాం మనం. కనుక బీహార్ని కష్టపోతులు, కష్టం చేయగలుగుతారు. ఒక్కటి ఏంటంటే బీహార్ సెంటిమెంట్ను బీడీ బీహార్ ఒకటే అని ఎవడో కేరళ ఎంపీ అంటే, ఇప్పుడు నిన్నగాక మొన్న ఏదో రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారంటే మాత్రం అది పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు. దాన్ని బాగా మనం ఏమంటారు ప్రేరేపించి భావోద్రేకాన్ని భావోద్వేగంగా మార్చే, భావోద్వేగాన్ని భావోద్రేకంగా మార్చే ప్రయత్నం చేసిండు ఏది ప్రశాంత్ కిషోర్. అది పెద్దగా పట్టించుకోరు ఎవరు అనుకుంటున్నాను. మన సిడబ్ల్యూసి మీటింగ్ కూడా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ అక్కడనే పెట్టింది కనుక ఈ మూడు వర్గాలు, ఒకటి మా మైనార్టీ వర్గం, రెండోది కులాల బీసీ కులాలు బాగా ప్రభావితం చేస్తే, మూడోది ఏంటంటే ఈ యూత్ కూడా బాగా యూత్లో మళ్ళీ మహిళలు కూడా బాగా ఎదిగింది కనుక బీహారీలు అంటే గతంలో చదువు రాని వాళ్ళు, లేకుంటే లేబర్ పనిచేసే వాళ్ళు, మొరటు వాళ్ళు అనే పేరుండే. ఇప్పుడు బీహార్ కూడా నితీష్ కుమార్ వచ్చిన తర్వాత ఒక మార్పు అయితే వచ్చింది. గతంలో బీహార్లో ఈ ప్రైవేట్ సేనలు ఉండే, రణబీర్ సేన, ఇంకో సేన, ఇంకో సేన ఉండే, వాటి ప్రభావం బాగా తక్కువైంది. నేను యాక్చువల్గా 2015లో బీహార్లో ఎలక్షన్ ప్రచారం కోసం, ఎలక్షన్ పరిశీలన కోసం పోయిన నేను ప్రభుత్వం తరఫున. అప్పుడు చూస్తే అప్పుడు మన ఎలక్షన్ వాచ్ ప్రకారం పోయినా అప్పుడు ఈ సేనలు బాగా ప్రభావితం చేసినాయి.
సార్, ఇప్పుడు బీహార్లో లోకల్గా కొన్ని ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, ప్రాంతీయ సమస్యలు, సీమాంచల్, మిథిలాంచల్ ఇలాంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి ఏమైనా ఈ ఎలక్షన్స్ వాటిపైన ప్రభావం పడుతుందంటారు?
నితీష్ కుమార్ వచ్చిన తర్వాత కొంతవరకు అంటే హామీ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రభావం ఇప్పుడు మొదటి నుంచి ఆ డిమాండ్ ఉన్నది, కానీ కొత్తగా రాష్ట్రం ఇస్తుందని, ఎందుకంటే జార్ఖండ్ విడిపోయింది కదా, ఇప్పుడు గిరిజన జనాభా మొత్తం అటుపోయింది. నిజంగా చెప్పాలంటే మనకు 240 సీట్లు, 3 సీట్లలో 2 మాత్రమే ఎస్టీ సీట్లు ఉన్నాయి. ఆ రెండు కూడా జార్ఖండ్ సరిహద్దులలో, ఆ సరిహద్దు రాష్ట్రం సరిహద్దుల్లో మనం పంచినప్పుడు 2000 సంవత్సరంలో పంచినప్పుడు ఇటు పక్క వచ్చినాయి. కానీ 2 సీట్లే ఎస్టీ ఉండడం చాలా విచిత్రం. అందుకనే ఇప్పుడు రాష్ట్రం జార్ఖండ్ విడిపోక ముందు ఈ భావోద్వేగం ఎక్కువ ఉండే, 2 రాష్ట్రాలు మాది మాకు కావాలి, గూర్ఖాలాండ్ పశ్చిమ బెంగాల్ ఎట్లనో జార్ఖండ్ కూడా మాకు మాకు కావాలని ఒక నినాదం ఉండే. మీరన్నా మిథిలాంచల్ ఇవన్నీ ఉన్నాయి, కానీ వాటితో చాలా సమస్యలు ముడిపడి ఉన్నాయి రోజు. ఎట్లా అంటే అదొక్కటే కాదు కదా, ఇప్పుడు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల విభజన కావాలని కోరుతున్నారు. ఉత్తరప్రదేశ్ 4 రాష్ట్రాలు కావాలని ఎప్పటి నుంచో మాయావతి కోరుతున్నది, ఎప్పటి నుంచో అంటున్నారు. కాంగ్రెస్ కూడా దానికి అందుబాటులో పడుతుంది ఇప్పుడు ఈ మధ్యన. కనుక అట్లాగే మధ్యప్రదేశ్లో ఉన్నాయి, మహారాష్ట్రలో ఉన్నాయి. అంటే ఈ కందిరీగ తుట్టని ఎవరు కదిలించినా కూడా బీహార్లో కదిలిస్తే మొత్తం దేశం అంతా కదులుతుంది. కనుక ఇంకొక 8 నుంచి 10 రాష్ట్రాల డిమాండ్ వస్తుంది. కనుక ఇప్పుడు అది ఎవరు ఏ పార్టీ ఆ నినాదాన్ని ఎత్తుకోదు అనుకుంటున్నా.
దాన్ని
ఇప్పుడు ఉన్నది చాప కింద నీరులాగా, లేకుంటే మనకు లోపట లోపట ఈ మీరన్న 2 రాష్ట్రాలు కొత్తగా కావాలని నినాదం ఉన్నది.
రైట్ సార్.
కానీ విడిపోతే చెడిపోతాం, ఒక రకంగా చెప్పాలంటే తక్కువ సీట్లు వస్తే ఈ బీహార్ ప్రభావం ఈంత పోతుంది అనే ఒక భావన కూడా నితీష్ కుమార్ బాగా రేకెత్తించాడు. అంటే ఇప్పుడు 300
సో ఖచ్చితంగా ఆ జోలికి వెళ్ళరు, వాటి జోలికి ఈసారి ఈ ఎన్నికలకు మాత్రం వెళ్ళేటువంటి ప్రసక్తి లేదు ఏ పార్టీ అయినా కూడా.
263 సీట్లు ఉంటేనే మనం కొంచెం బార్గెన్ చేయగలుగుతాం కేంద్ర ప్రభుత్వం. అందుకని 2020లో 1,00,000 కోట్లు హామీ ఇచ్చింది, మన ఎన్డీఏ కూడా రూపాయి ఇవ్వలేదు.
Right sir,
ఇప్పుడు కూడా మళ్ళీ హామీలు ఇస్తుంది. కనుక పెద్ద రాష్ట్రంగా ఉంటే ఎక్కువ మంది ఎంపీలు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉంటే మనకు వింటారనే భావన ఒకటి తీసుకొచ్చారు. ఇది పెద్దగా ప్రభావం చూపెట్టకపోవచ్చు, ఇది కొత్త రాష్ట్రం పరిపాలన.
right right sir, thank you so much Rammohan Rao garu. Right, that's all for now. Stay tuned to Raj News.